పంచాయతీ తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజే- తెలియజేసుకుంటున్నానండి. ఒకటే, ఈ గ్రామ సభని నిర్వహించడం కోసం మనం అత్యవసరంగా ఈరోజు ఇప్పుడు ఏర్పాటు చేసుకున్నాం. దీనిలో ఎజెండా అంశం ఒకటే ఒకటి పాయింట్ అండి. కల్లూరు మేజర్ గ్రామ పంచాయతీని మున్సిపాలిటీగా ప్రతిపాదన చేసుకోవటకు గ్రామ సభ ఆమోదం కొరకు తీర్మానం చేసి పంపించడం కొరకు ఈ గ్రామ సభని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ గ్రామ సభకి అధ్యక్షత వహించినటువంటి గ్రామ ప్రత్యేక అధికారి గారిని ఈ కార్యక్రమానికి చర్చి- చర్చించడం కోసం అందించడం జరుగుతుంది.
గ్రామ సభకు అతిథిగా ఇచ్చేసిన గౌరవనీయులు ఏఎంసీ చైర్మన్ నీరజ మేడం గారు మరియు స్టేజ్ మీద పంచాయతీ కార్యదర్శి మరియు గ్రామంలోని ప్రముఖులు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరియు మరి ముఖ్యంగా పాత్రికేయ మిత్రులు అందరికీ నమస్కారం అండి. అయితే మనకు ఆ, ఒకటి అత్యవసరంగా మన కలెక్టర్ గారు డాటా అడిగారు, రిపోర్ట్ అడిగారు. ఆ, అయితే గత కొంతకాలంగా మరి అందరూ కూడా ఆ ఊహిస్తున్నట్లు అనుకున్నట్లు మరి మున్సిపాలిటీ కొరకు మున్సిపాలిటీ కొరకు ప్రపోజల్ అడిగారు. మన మొన్న మినిస్టర్ గారు కూడా, గౌరవ మినిస్టర్ గారు కూడా మన మీటింగ్ లో కూడా ఆ ఈ విషయం గురించి ప్రస్తావన చేసినారు. ఆ, దాని ప్రకారంగా వాళ్ళు గౌరవ మన ఎమ్మెల్యే గారు, గౌరవ ఎమ్మెల్యే గారు సత్తుపల్లి ఎమ్మెల్యే గారు శ్రీమతి రాగమయి గారు కలెక్టర్ మన సీఎం గారికి ఒక రికమెండేషన్ ఇచ్చారండి మున్సిపాలిటీ మున్సిపాలిటీ గురించి. ఆ, అది కూడా లెటర్ కూడా మాకు ఫార్వర్డ్ చేశారు. ఆ ప్రకారంగా మాది ప్రపోజల్ ఎవరెవరు కావాలనేది మన గ్రామ సభ ద్వారా ఒక తీర్మానం చేసుకోవాల్సి ఉంది. ఆ, అయితే మున్సిపాలిటీ మరి అయితే కూడా ఏమేమి జరుగుతుందో, ఎట్లా ఉంటుందో అభివృద్ధి అంటే మనకు వాస్తవానికి చూస్తే కూడా అన్ని రకాలుగాను బిజినెస్ పరంగా గాను, తర్వాత రోడ్డు మీద ఉండడం కానీ, ఆ మెయిన్ హైవే మీద ఉండడం కానీ, ఆ తర్వాత మన గ్రామ పంచాయతీ పెద్దగా అంటే పాపులేషన్ పరంగా కూడా చాలా ఎక్కువ ఉంది, దాదాపు పద్దెనిమిది వేల పాపులేషన్ ఉంది. ఆ తర్వాత మనకు అన్ని హంగులు కూడా దాదాపు ఉన్నాయని అనుకుంటున్నాము. మనకు రిపోర్ట్ కూడా ప్రకారంగా చూస్తే కూడా పాపులేషన్ పరంగా కానీ, తర్వాత ఈ బిజినెస్ రూట్ పరంగా కానీ, ఇన్కమ్ ఆదాయాలు ఏ వల్ల కూడా మనది ఆ, దాదాపుగా అరవై డెబ్బై మొత్తం కోటి దగ్గర ఆ, ఉన్నట్టుంది, ట్యాక్స్ నాన్ ట్యాక్సెస్ అన్ని కలిపితే. ఈ ప్రకారంగా మనకు ఆ, అడిగారు. కాబట్టి దీని గురించి ఎవరికైనా మనం గ్రామ సభ ద్వారా మనం ప్రభుత్వానికి సబ్మిట్ చేయవలసి ఉంది కాబట్టి ఈ రోజు అత్యవసరంగా గ్రామ సభ ఏర్పాటు చేయమన్నారు. ఈ విషయం గురించి మనకు మేడం గారు మాట్లాడ పేర్లు చెప్తే వాళ్ళు మాట్లాడచ్చు సార్. గారు అంటే మీ పేర్లు పిలిస్తే బాగుండదు, మీరు ఎవరు పుట్టారో ఎవరు మాట్లాడతారు అనే విషయం మాకు కూడా తెలియదు కాబట్టి వస్తే మాట్లాడుతూ.
గుడ్ ఈవినింగ్ అండి. జెడ్పీటీసీ అండ్ చాలా మంది పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. బట్ నేను వచ్చి తీసుకొని వచ్చి మాట్లాడినా అందరు మీరు తర్వాత మాట్లాడిన. కానీ మున్సిపాలిటీ అనేది మనకి ఎప్పుడో కావాల్సి ఉండే. లాస్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్ లో మన వైరాతో పాటు ప్రపోజల్ తెచ్చినప్పుడు ఆపారు. మనకి ఇది చాలా బాధాకరం. ఇప్పుడైతే మొన్న మనకి కల్లూరు మన రెవెన్యూ మినిస్టర్ గారు వచ్చినప్పుడు అంతకుముందే మన వాళ్ళు డిస్కస్ చేస్తున్నారు ఒక మీటింగ్ లో, అండ్ మన వాళ్ళు ప్రపోజ్ చేశారు కల్లూరు వాళ్ళు. Then ఎంబటినే మన మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు, మీకు వన్ మంత్ లో నేను దాన్ని డిక్లేర్ చేపిస్తాను చెప్పడం మన చాలా ఆనందకరం, హ్యాపీ. ఎందుకంటే కల్లూరులో పాపులేషన్ ఉందని చెప్పారు, ఎయిటీన్ థౌజండ్ ఏమో ఉందన్నారు పాపులేషన్, అండ్ ఓటింగ్ కూడా బాగానే ఉంది ఇక్కడ. సో మన కల్లూరు మున్సిపాలిటీ కావాలి. అండ్ మన రోడ్స్ కూడా చాలా ఇరుకిరుకు ఉన్నాయి. అసలు మున్సిపాలిటీ అయితే రోడ్ ఎక్స్టెన్షన్ ఉంటుంది, అండ్ షాప్స్ కూడా చాలా రోడ్ మీదే ఉన్నాయి కాబట్టి అన్ని మన మున్సిపాలిటీ అయితే ఒక ప్లేస్ కి అన్ని తరలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలా మంది పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి మున్సిపాలిటీ అనేదాన్ని మనం కంపల్సరీగా ఎంకరేజ్ చేయాలి అండ్ స్వాగతించాలి దీన్ని. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే ట్యాక్స్ పెరుగుతుంది అది ఇది అంటున్నారు, కానీ బట్ ట్యాక్స్ అనేది ఎప్పుడైనా మనకి ట్యాక్స్ పెరిగితేనే, ఏదైనా ట్యాక్స్ మనం రూపాయి ఎక్కువ కట్టినప్పుడే కదా మనకి కావాల్సిన అండ్ కావాల్సిన సౌకర్యాలన్నీ మనకు అందుబాటులో వస్తాయి. కాబట్టి మీరు ఏం భయపడవద్దు, ట్యాక్స్ పెరుగుతుంది అది ఇది అని ఏం లేదు. డెవలప్మెంట్ అనేది కావాలి కంపల్సరీ. సో కల్లూరుని మన మున్సిపాలిటీగా అందరూ స్వాగతించాలి. మన ప్రాబ్లమ్స్ ఉంటే చెప్పండి. సో మినిస్టర్ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు అండ్ మన ఎమ్మెల్యే గారు డాక్టర్ మట్టా రామయ్య దయానంద్ గారు మనకి దీన్ని ఆఫర్ ఇస్తున్నందుకు వాళ్ళు దీన్ని ప్రమోట్ చేసి ఇప్పుడు మనకి ఇప్పుడు తీర్మానం చేస్తారట. సో దాన్ని మనం అందరం స్వాగ స్వాగతించి దాన్ని మనం అందరం యాక్సెప్ట్ చేద్దాం. సో ఎమ్మెల్యే గారికి అండ్ తుమ్మల గారికి అండ్ పొంగులేటి గారికి, బట్టి గారికి అందరికి మనం చాలా thanks చెప్పాలి. కల్లూరు ఎంత త్వరగా.